హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదండి, మన షెడ్ అయితే మొత్తం అంతా రెడీ అయిపోయింది. ఈ వీడియోలో అయితే మొత్తం చూపించాను చూడండి. సో ఇది ఎండింగ్ వరకు కూడా ఉందండి. అది ఎంతవరకు, అదే దేనికోసం వేసాం అన్నది కూడా మీకు వీడియో లాస్ట్లో అయితే తెలుస్తుంది. వీడియో లాస్ట్లో పెట్టి పెట్టాను, ఒక చిన్న క్లిప్ అయితే పెట్టానండి. సో ఇంతకుముందు వీడియోలో చూసారు కదా ఎంతవరకు పూర్తయింది ఏంటనేది. పైన ఆకులు ఇవన్నీ వేసేదాకా కొంచెం అదైతే పూర్తయిందండి లాస్ట్ వీడియోలో. ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే మొత్తం పైన అయితే మొత్తం పూర్తయిపోయిందండి. అంటే మనకి తా ఇవి ఉంటాయి కదా, తాటాకులు ఉంటాయి కదా, అవి అయితే ఎక్కువ దొరకలేదు. సో అవైతే కింద పక్క వేసి పైన పక్క ఓన్లీ కొబ్బరికే తొక్కేసాం పలసగా. పైనేమో తారబల్ల ఉంటుంది కదా, ఆ తారబల్ల అయితే తొ వేసేసి మన తాళ్ళు వేసి కట్టేసామండి. దాన్ని కట్టేసిన తర్వాత ఊరు చుట్ల మెస్ అయితే కట్టేసాం. ఊరు చుట్ల మెస్ కట్టుకున్నాం, అది సెకండ్స్లో అట్టుకొచ్చాం అది మెస్. సో మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ షెడ్ అంతా ఎంత ఖర్చు అయింది ఏంటనేది తెలుసుకోవాలని ఉంటే నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వివరంగా నేను వీడియో అయితే పెడతానండి ఇట్లకి ఎంత అయింది అనేది. సో ఇప్పుడైతే ఓన్లీ చూపించడానికి అనేది మీకు నేనైతే చేస్తున్నాను. సో బయట నుంచి అయితే ఓవరాల్గా ఇలా ఉందండి. పైన తారబాలు అయితే వేసి కట్టేసాం. ఉరుసుట్ల గ్రీన్ మ్యాట్ కట్టాం, అంటే యూ షేపు గ్రీన్ మ్యాట్ కట్టాం. గ్రీన్ మ్యాట్ పైనేమో మామూలుగా మామూలు బరకాలు ఉంటాయి కదా, ఆ బరకాలు అయితే కడుతున్నామండి. చూడండి, ఇది వచ్చేసి ఒక సైడు, అంటే హైట్ ఉంటుంది కదా ఎక్కువ శాతం, ఆ హైట్ ఉన్న కాడేమో ఈ బరకాలు కడుతున్నాం. పైనుంచి కిందకి మొత్తం సరిపోయిందండి. ఇవి వచ్చేసి మొత్తం మూడు బరకాలు అయితే పట్టినాయి కన్నించి కాడికి. సో ఇది కట్టేసాం, యూ షేప్ కూడా బరకాలు కట్టేసామండి. కాకపోతే ఈ పక్కనేమో గ్రీన్ మ్యాట్ లేదు, ఆ పక్కనైతే గ్రీన్ మ్యాట్ ఉంది. గ్రీన్ మ్యాట్ ఉన్న పైన బరకం అయితే కట్టాం. సో లోనికి గాలి వెళ్ళకుండా అనమాట. అంటే ఒకవేళ ఏమైనా చినుకులు వచ్చినా కానీ లోనికి వెళ్ళిపోతాయి కదా చినుకులు, సో అలా రాకుండా ఇవైతే కట్టామన్నమాట. ఎప్పటికప్పుడు కిందకి రా కిందకి దింపుకొని పైకి కట్టుకునేలాగా అనమాట. ఇట్లకైతే గడబొంగులు అయితే కట్టాం. సో మేమైతే ఈ మేత తొట్లు అయితే పట్టుకొచ్చామండి. నేను ఇంతకుముందు మన వీడియోలు మీరు ఫాలో అవుతూ ఉంటే తెలుస్తుంది మీకు. డ్రింకర్లు అట్టుకొచ్చాను కదా, అక్కడి నుంచే తణుకు నుంచి తెచ్చామండి. ఇవి తెచ్చి ఇవైతే ఫే మా వాళ్ళు అయితే చూస్తున్నారు అందరూ, ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది చూస్తున్నారు. ఫీడర్లో డ్రింకర్లో కూడా తీసుకొచ్చామండి. ఇది ఒక్కొక్కటి వచ్చి నూట ఎనభై రూపాయలు ఎంతో పడింది, ఫిక్స్డ్ అంట, అది హోల్సేల్ అని చెప్పారు. ఇది వచ్చేసి నూట ఇరవై రూపాయలు అయితే పడిందండి. ఫీడర్ వచ్చేసేమో నూట ఎనభై, డ్రింకర్ వచ్చేసేమో నూట ఇరవై రూపాయలు అయితే పడింది. దాంట్లో ఫిక్స్ అంట, మనం వెయ్యి తీసుకున్నా కానీ దాంట్లో డిస్కౌంట్ అనేది ఏముండదని అయితే చెప్పారండి. సో ఇవి తీసుకొచ్చాం. అలాగే ఓక కూడా తీసుకొచ్చేసామండి. ఓక తీసుకొచ్చాం. అవి కేజీ వచ్చి నాలుగు రూపాయలు ఎంతో పడింది. అవి కూడా తీసుకొచ్చామండి. చెప్పాను కదా మీకు ఆల్రెడీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నాకైతే కామెంట్ చేయండి, వివరాలన్నీ కూడా ఒక వీడియోలో అయితే చెప్తాను. ఈ కాడ నుంచి వీటికి సంబంధించిన షార్ట్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయండి, ప్రతి వివరాలు దాంట్లో చెప్తూ ఉంటాను. సో మీకు ఖాళీ ఉండి ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖాళీ ఉంటే. సో ఇది వచ్చేసి బ్రూడింగ్ సెక్షన్ అనమాట. మన మన చేయబోయేదానికి బ్రూడింగ్ సెక్షన్. ఒక మొత్తం కన్నించి కాడికి ఒకలాగా ఉంచేద్దాం అనుకున్నాం, అలా ఉంచకూడదండి ఇది. సో కొన్ని పిల్లలు తిరగడానికి. సో ఇది వచ్చేసి మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, ఇవన్నీ చూస్తే ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. మనం వచ్చేసి కొత్తగా బాయిలర్ ఫామ్ అయితే స్టార్ట్ చేస్తున్నామండి. నేను మా ఫ్రెండ్స్ ఇద్దరు మొత్తం ముగ్గురం కలిపి స్టార్ట్ చేసాం. సో ఇవైతే బ్రూడింగ్ సెక్షన్కి రెడీ చేసామండి. లోన్ మళ్ళీ సెపరేట్గా ఒక బరకం అయితే కట్టాం, వేడి సరిపోదని. మనం ఇప్పుడు కనపడుతున్నాయి కదా నాలుగు బల్బులు, ఆ నాలుగు బల్బులు కాకుండా తర్వాత మళ్ళీ యాడ్ చేయవలసి వచ్చింది, అవి యాడ్ చేసాం. అంటే కొంచెం బయట వర్షాలు అయితే వస్తున్నాయి కదా, బాగా కూల్ ఎక్కువ ఉండవలసింది ఉండ ఉన్నది, దానికోసం అని చెప్పి ఇంకా ఎక్కువ బల్బులు అయితే యాడ్ చేసామండి. ఇప్పుడైతే వేడైతే సరిపోతుంది. ఒక బరకమేమో పైనుంచి ఒక ఎల్ షేప్ అనమాట, బయట నుంచి కూడా కనపడకుండా, ఇందాక ఎంట్రన్స్లో చూసారు కదా అలాగనమాట. మేము వెళ్ళడానికి కొంచెం దారి ఉంచుకొని కనమదంతా కూడా మొత్తం మూసేసామండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బయటికి అనమాట. ఇంకా మేము బ్రూడింగ్ సెక్షన్ తీయగా అంత ఖాళీ అయితే ఉంది షెడ్లో. ఇది తర్వాత ఇంకా రెండు వారాలు మూడు వారాలకి బ్రూడింగ్ సెక్షన్ ఇంకా అవసరం ఉండదండి. అప్పుడు కొంచెం వీట్ అయితే సరిపోద్ది కాబట్టి వాటిని అయితే బయటకు వదిలేయచ్చు. సో బ్రూడింగ్ సెక్షన్ అయిపోయిన తర్వాత, సారీ కింద అది అయిపోయిన తర్వాత ఓకే వేసిన తర్వాత పేపర్ అయితే వేసుకోవాలండి. పేపర్ వేసుకున్న తర్వాత డ్రింకర్లు ఫీడర్లు అయితే అమర్చేసాం. ఇందాక మన వాళ్ళు సైంటిస్టులా చెక్ చేశారు కదా మొత్తం అన్నీ, అవి వచ్చేసి సెట్ చేసామండి. సెట్ చేసిన తర్వాత కొన్ని కొన్ని ఇబ్బందుల తర్వాత మళ్ళీ పిల్ల అయితే వచ్చింది. మొత్తానికి పిల్ల అయితే తెచ్చాం, తెచ్చి పిల్లల్ని అయితే వేసామండి. సో మేము వేసిన పిల్లంతా కూడా దేవుని దయవల్ల మొత్తం చాలా ఎనర్జీగా అయితే ఉందండి. ఏ పిల్ల కూడా మనకి మోర్టాలిటీ అనేది లేదు. సో చాలా ఎనర్జీగా అయితే తిరుగుతున్నాయి. తెచ్చుకొచ్చిన తర్వాత ఆ బ్రూడింగ్ సెక్షన్లో వేసేసామండి. వేసిన తర్వాత మనం బెల్లం వాటర్ అవి ఇచ్చుకున్నాము. సో ఇప్పటికైతే దేవుడి దయ అంతా బాగానే ఉందండి. ఇక్కడ నుంచి షార్ట్ వీడియోస్ అన్ని వివరాలు చెప్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి.